నంద్యాల అనకలపేటలోని శ్రీమతి పసుపుల ఈశ్వరమ్మ మాతా శిశు సంరక్షణ కేంద్రం మందుబాబులకు అడ్డాగా మారిందనే విమర్శలు వినిపిస్తున్నాయి. నంద్యాల అనకలపేటలోని శ్రీమతి పసుపుల ఈశ్వరమ్మ మాతా శిశు సంరక్షణ కేంద్రం మందుబాబులకు అడ్డాగా మారింది. ఆసుపత్రికి రాత్రి వేళల్లో పర్యవేక్షణ లేకపోవటం వలన మద్యం బాబులు విందుకు నిలయంగా మార్చుకున్నారు. ప్రతిరోజు రాత్రి వేళల్లో మద్యం బాబులు అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నారని పట్టణవాసులు విమర్శలు చేస్తున్నారు. ఆసుపత్రి వద్ద రాత్రి వేళల్లో రక్షణ ఏర్పాటు చేయాలని పలువురు కోరుతున్నారు.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Ashish Shetty.
So don't forget to subscribe Nandyal Communications.